హాయ్ అండి, welcome to Subbu Telugu vlogs. Friends,
Welcome to my channel.
అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, దీనికి ముందు వీడియోలో తాటి పండ్లు పొలం నుండి తెచ్చి అవి చీల్చి ఆరేసాం కదా పోయిన వీడియోలో. ఆ వీడియోలో కూడా చెప్పున్నాను, ఈ తాటి పండ్లు తాటి ముట్లు ఎలా పాత్ర వేస్తామా వీడియో తీసి అప్లోడ్ చేస్తానని చెప్పాను. ఈరోజు ఆ తాటి ముట్లు ఎలా పాత్ర వేస్తానో వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ లైక్ నా వీడియోకి సపోర్టు. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ లైక్ చేయటం లేదు. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ నాకు సపోర్ట్గా నిలిస్తే నేను మరిన్ని వీడియోలు తీసేదానికి కృషి చేస్తాను. తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, ముట్లయితే బాగా ఎండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడైతే పచ్చి ముట్లు పండ్లు ఉన్నాయి. ఇప్పుడు ఎండబెట్టేసిన వల్ల చూడండి ఎలా ఉన్నాయి, బాగా ఎండిపోయి ఉన్నాయి. ఇవి అయితే పాత్ర అయితే వేస్తాను. ఈ పాత్ర ఎలా వేస్తానో వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకరైతే మట్టి దోలుకొని పైన అయితే వేసి మట్టిగా పెట్టేస్తారు. కానీ మనకి మట్టి లేదు కాబట్టి, కొద్ది ముట్లు కాబట్టి నేనైతే ఎలా చేస్తున్నానో చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఫస్ట్ పైన మట్టి అయితే తీసుకోవాలి.
తీసిన మట్టి కొద్దిగా ఎడంగా వేసుకోవాలి. ఇది ఈ మట్టి ఎడంగా వేసుకున్న వల్ల తర్వాత చెప్తాను. ఈ మట్టి పక్కకు దేనికి వేస్తున్నానో తర్వాత చెప్తాను. ఫ్రెండ్స్, పాత్ర అయితే రెడీ అయిపోయింది. దీని మీద ముట్లు ఎలా పేరుస్తానో వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మట్టి అయితే పైన అయితే తీసేసాను, కానీ మట్టిగానే మనకి ఎక్స్ట్రా మట్టిగానే ఉంటే మట్టి అయితే తీయలేదు. మామూలుగా ముట్లు వేసేసి దాని మీద మట్టి వేసేస్తే తేగలు అయితే రెడీ అవుతాయి. కానీ మనకు మట్టి లేదు కాబట్టి మట్టి అయితే పైనే 3 అంగనాలు అయితే తీసేసాను, ఎడంగా తీసేసాను. ఇక్కడైతే పాత్ర ఎలా వేసేది వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ముట్లు అయితే తెచ్చుకుందాం. ముట్లు ఉన్నాయి కదా, ఈదులో వేస్తున్నాయి. ఆ ముట్లు అయితే ఇక్కడ మొత్తం పోసుకొని ఎలా పేరేస్తానో వీడియోలో చూపిస్తాను. ఎన్నిసార్లు జరుగుతుంది? ఫ్రెండ్స్, ముట్లయితే ఇక్కడికైతే మోసేసాను. ఇవి ఎలా పేరుస్తానో చూడండి ఫ్రెండ్స్. మొన్న ఈ ముట్లు ఎలా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి. ఇప్పుడు బాగా ఎండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మొలవాలంటే బాగా ఎండబెట్టాలి. ఎండబెడితేనే మొలకైతే వస్తాయి, తేగలైతే వస్తాయి. బాగా ఎండినమాట. ఏ విత్తనమైనా బాగా ఎండబెడతారు. ఎండబెట్టే ఏ విత్తనమైనా ఏ చెట్టు అయినా వేస్తారు. అదే రకంగా ఇప్పుడు తాటి ముట్లు కూడా తేగలు రావాలంటే బాగా ఎండాల. ఎండితేనే మొలకైతే వస్తాయి. ఇప్పుడు ఈ ముట్టి ఎలా వేయాలి, ఏ పక్క మోం వస్తుంది, ఏ పక్క మోం వస్తుందో ఆ పక్కే నేలకి గుచ్చాలన్నమాట. ఇప్పుడు ఈ పక్క వస్తుందా ఈ పక్క వస్తుందా అది కొంతమందికి అయితే తెలుసు, తెలవదు. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుసు. టౌన్లో ఉండే వాళ్ళకి అంటే సిటీలలో ఉండే వాళ్ళకైతే తెలవదు. వాళ్ళకైతే చెప్తున్నాను. మా పల్లెటూరులో అయితే ప్రతి ఒక్కరికి తెలుసు.
మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ పక్క అయితే మోము వస్తుంది, ఈ పక్క రాదు, ఈ పక్క అయితే రాదు, మోము ఈ పక్క వస్తుంది. ఇప్పుడు మనం దీన్నైతే ఇదిగో పేర్చుకోవాలి. చూసుకొని ఎగదిగా పేరవకూడదు ఫ్రెండ్స్, అయితే చూసుకోవాలి. చూసుకొని కొన్ని ఈ బర్రెలు చీకేసి ఉన్నాయి, అర్థం కావట్లేదు, అవి జాగ్రత్తగా పేర్చుకోవాలి. మాట అయినా మాట్లాడగలిగే గాడు.
చెప్పరాదట్నే. చెప్పు చెప్పు. ముట్లు తేగలు ఎట్టేస్తాడో చూడు.
టీ ఫ్రెండ్స్ చూడండి, ముట్లయితే ఎలా పేరు చేస్తున్నానో
తాటి ముట్లు.
శుద్ధంగా ఎట్టయితే పేర్చుకోవాలి. పేర్చుకున్న వల్ల అంటే తేగ అయితే అమ్మిడమ్మిడిగా మనం తూకునే దానికి బాగా ఉపయోగంగా ఉంటుంది. ఇవన్నీ పేరు చేసిన ముట్లు, ఇవి ఇంకా పేరవాల, ఇవన్నీ పేరవాల. ఫ్రెండ్స్ ముట్లు అయితే పేరు చేసాము. ఈ ముట్లు ఎలా తేగ వస్తుందో మీకైతే వీడియో చూపిస్తాను. ఒక ముట్టు అయితే మోము అయితే వచ్చింది, తేగలైతే వచ్చింది, అవి అయితే చూపిస్తాను ఎలా వస్తున్నాయో. ఇగో ఈ మొన్న వర్షాలకైతే ఒక ముట్టు అయితే ఇక్కడ వేసాము. ఒక తాటికాయ అయితే వేసేలేకే చూడండి తేగలైతే ఎలా వచ్చేసినాయి ఈ రెండు ముట్లకి. ఈ మొత్తం కూడా ఇలాగే తేగలైతే ఊరుతాయి. ఫ్రెండ్స్ ఫస్ట్లో అయితే చెప్పాను కదా, ఈ పక్క రాదు మోము అయితే, ఈ పక్క అయితే తేగ అయితే వస్తుంది అని చెప్పాను కదా. కానీ మన వానకైతే ఒక ముట్ట అయితే తాటికాయ అయితే మోము అయితే వచ్చింది. చూడండి, ఇది మోవు రాని ముట్టి, ఇది మోవు వచ్చిన ముట్టి. ఇదిగో ఈ పక్క అయితే రాదు. మోవు చూడండి ఎలా వచ్చిందో. అందుకని ముట్టి అయితే ఇలా అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే భూమిలోకి అయితే ఇదిగో భూమిలోకి చూడండి ఎలా వెళ్ళిపోయింది. ఇదిగో చూడండి పైన ఇది ఇక్కడైతే మోము అయితే రాదు, ఇక్కడైతే మోము అయితే వస్తుంది. ఇప్పుడు ఈ వేసినా కూడా ప్రయోజనం లేదు, ఇక్కడ మోము ఎండిపోయింది కాబట్టి తేగ అయితే రాదు ఇది. కానీ వేస్తున్నా ప్రస్తుతానికి, కానీ తేగలైతే రావు. ఇటు తాడి చెట్టు ఉపయోగాలు కొన్ని అయితే తాటికాయ గురించి అయితే వీడియోలు అయితే చెప్తాను. తాటికాయ వరకు తాటికాయ తాటి చెట్టు మొదటగా గెలైతే వేస్తుంది. గెలేసినప్పుడు గెలేసిన తర్వాత కూడా ఆ గెలగడ మానవుడికైతే ఉపయోగిస్తుంది. ఎలా అంటే దాన్ని ఆ గెల ద్వారా అప్పుడేమో తాటికాయలు అయితే రావు, ఉట్టి గెల అయితే వస్తుంది ముందు. దాని ద్వారా కూడా కళ్ళు అయితే వట్టతాయి ఫ్రెండ్స్. దాని తర్వాత తాటికాయ వచ్చినప్పుడు ముంజులు, మన వీడియోలో కూడా ముంజులు, తాటి ముంజులు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అమ్మిడికి రా, తాటి ముంజులు వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. అప్పుడు తాటి ముంజులు కూడా మనకి ఉపయోగిస్తాయి. తాటికాయ వరకే చెప్తున్నాను. ఫస్ట్ గెల వచ్చేటప్పుడు కళ్ళు ఒట్టతాయి. తర్వాత తాటికాయ వచ్చినప్పుడు ముంజులు ఒత్తుకొని తినవచ్చు. తర్వాత వచ్చేసి అవి ముదిరిపోయిన మాట, తాటికాయలు ముదిరిపోయిన మాట చెక్క కోసుకొని తినవచ్చు. పొళ్ళు కూడా తాటి పొళ్ళు కాల్చుకొని కూడా చేకవచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసింది, దాన్ని కూడా చూడండి. తాటి పండ్లు చీకే అదే కాల్చుకొని తినే వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది, దాన్ని కూడా చూడండి. తర్వాత పళ్ళు రాలిపోయినాయి కదా, తాటి పళ్ళు రాలిపోయినాయి, మనం తెచ్చుకొని ఎండబెట్టుకొని తెచ్చుకొని ఎండబెట్టుకొని వీడియో కూడా చేస్తున్నాను, దాన్ని కూడా చూడండి. తర్వాత వచ్చేసి ఎండిన ముట్లు పాత్ర వేస్తున్నాం అనమాట. దేనికి వేస్తున్నాము?
తేగల కోసం. తేగలు వస్తాయి దాంట్లో. ఈ ముట్లోని ఒక కాయలోనే ఎన్ని వస్తున్నాయి చూడండి. తాటి చెట్టు ఎంత ఉపయోగం, తేగలు వస్తున్నాయి. తేగలు వచ్చిన మాట దీంట్లో పగలగొట్టుకొని తేగ వచ్చిన మాట దీన్ని పగలగొట్టుకున్న మాట దీంట్లో ఏముంటుంది? తాటి గుంజు ఉంటుంది. తాటి గుంజు, తాటి గుంజే కదా దాన్ని అంటారా? తాటి గుంజు అంటారా?
తాటి గుంజలే.
అదేనా? దీంట్లో తాటి గుంజు ఉంటుంది. అది కూడా తినవచ్చు, తాటి గుంజు కూడా తినవచ్చు. ఈ తాటి ముట్టి గుంజ అయిపోయిన మాట దీన్ని దేని ఉపయోగిస్తాం? పొయ్యిలోకి ఉపయోగిస్తాం. ఎండిన మాట పొయ్యిలోకి ఉపయోగిస్తాం. అన్నం వండుకోవచ్చు, కూర వండుకోవచ్చు, నీళ్ళు కూడా కాసుకోవచ్చు. దీంతో వేస్ట్ ఒక్క కాయ, తాటికాయ అనేది వేస్ట్ అనేది పోదు. తేగలు వస్తాయి, తేగలు తినవచ్చు. తర్వాత తేగల వల్ల మళ్ళీ చెట్టు కూడా వస్తుంది. మళ్ళీ తాటి చెట్టు, తేగ కాడి నుంచే తాటి చెట్టు వస్తుంది. అది ఒక్క తాటికాయలోనే ఈ మానవుడికి ఎన్ని ఉపయోగాలు ఎన్ని అందిస్తున్నాయో చూడండి. మానవుడికి ఎన్ని అందిస్తున్నాయో తాటికాయ వల్ల. ఇంకా మళ్ళీ తాటి చెట్టు కూడా, తాటి చెట్టు పగలగొట్టుకొని దాన్ని పగలగొట్టి దబ్బలు చేసి ఇల్లు కూడా వాడేది. ఇల్లు కట్టుకునేది. అప్పుడు మట్టి ఇల్లు ఉండేది అనమాట. మట్టి గోడలు ఇల్లు, పూరిల్లు ఉండేది. దానికి తాటి చెట్టే, తాటి చెట్లు నరుక్కొని దాన్ని బద్దలు చేసుకొని బద్దలేసి దాని మీద ఏం వేసుకుంటారు? తాటాకు. చూడండి, ఆకు కూడా ఉపయోగపడుతుంది ఆ చెట్టు వల్ల. ఏ చెట్టు తాటి చెట్టుని మించింది ఏ చెట్టు లేదు ఉపయోగంలో. తాటాకు పనికొస్తుంది, తాటి చెట్టు పనికొస్తుంది మానవుడికి. తర్వాత దాంట్లో ఉపయోగం లేనిది ఒకటే ఒకటి ఉంది మానవుడికి. అదేదో మీరు తెలుసుంటే కామెంట్ ద్వారా తెలపండి. ఫస్ట్ వీడియోలో కూడా అడుగున్నాను, కానీ ఎవరైతే కామెంట్ ద్వారా ఎవరైతే తెలియజేయలేదు. వీడియోలో కూడా మీకు మిమ్మల్ని అడుగుతున్నాను, అది ఉపయోగం లేని వస్తువు ఏదో కామెంట్ ద్వారా తెలపండి.
బా.
ఫ్రెండ్స్, ఇదిగో పాత్ర అయితే వేసేసాను, మొత్తం శుద్ధంగా పేర్చేసాను. దీని మీద అయితే మట్టి పైన నేను తీసాను కదా, మట్టి అయితే దీని మీద అయితే వేసేస్తున్నాను. అంటే దాని బరువుకి ఏ పందికొక్కులు కోళ్ళు గీళ్ళు గెలక్కుండా పైన అయితే మట్టి అయితే బరువుకైతే వేయాలి.
తేగలైతే 3 నెలలకైతే తేగ అయితే ఊరద్ది. 3 నెలల తర్వాత తేగలు తువ్వి తేగ అయితే చీపిచ్చే వీడియో 3 నెలల తర్వాత అయితే వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. 3 నెలలు ఈ తేగల పాత్ర అయితే మనం టచ్ చేయకూడదు 3 నెలలు. తర్వాత వచ్చేసి ఈ తేగ వర్షాకాలంలో బాగా అయితే ఉపయోగిస్తుంది. వర్షాకాలం ఇంట్లో ఉన్నప్పుడు తేగలు దూకొని కాల్చుకొని, కొందరేంటి ఉడకబెట్టుకొని తంపటేసుకొని తింటా అయితే ఉంటారు వర్షాకాలం. ఎక్కువగా ఈ వర్షాకాలం అయితే తేగలు అయితే వస్తాయి. మా పండగలు వస్తాయి కదా, జనవరి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ అయితే వస్తుంది. భోగి రోజు మటుకు కంపల్సరిగా తేగలైతే వేస్తారు ఫ్రెండ్స్. అది సాంగ్యం, అది పెద్దవాళ్ళ నుంచి వచ్చిన సాంగ్యం. తేగలు భోగి రోజుకైతే రెడీ అవుతాయి. ఇవి అయితే భోగి రోజు మీకు ఎక్కడైనా దొరికిన భోగి రోజు మటుకు భోగిలో మటుకు తేగ అయితే వేయండి ఫ్రెండ్స్. అది పెద్దవాళ్ళ కాడ నుంచి వచ్చిన సంప్రదాయం అది. అదే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, చూడండి పాత్ర మీద అయితే మట్టి అయితే వేసేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.